హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. ఓం నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శాస్త్ర నియమం ప్రకారం ఐదు పనులు చేసేటటువంటి వాడికి నరకప్రాప్తి ఉండదు అని సాక్షాత్తు వేదవ్యాసుల వారు కాశీఖండంలోనే చెప్తారు. ఏమిటా ఐదు పనులు? పొద్దున్న లేవగానే ఒక్కసారి గణపతిని స్మరించాలి అన్నారు. రెండు, సంధ్యా సమయంలో ఈశ్వరుడి యొక్క దర్శనం లేదా ఈశ్వరుడి యొక్క కథాశ్రవణం. సంధ్యా సమయం అంటే సూర్యుడు ఉదయిస్తున్నటువంటి సమయాన్ని ప్రాతఃసంధ్య అంటారు. అలాగే సూర్యుడు నది నడినెత్తి మీద ఉంటే దాన్ని మాధ్యాహ్నిక సంధ్య అంటారు. సూర్యుడు అస్తమిస్తున్నటువంటి కాలాన్ని సాయం సంధ్య అంటారు. ఈ మూడు కాలాలని త్రిసంధ్యలు అని అంటారు. ఈ మూడు సంధ్యలలో శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి సంధ్య మళ్ళీ సాయం సంధ్య. సూర్యుడు అస్తమిస్తున్నటువంటి సాయం సంధ్యా సమయంలో శివుడు పార్వతీ సమేతంగా నందివాహనం మీద ప్రపంచమంతా తిరుగుతారు. అందుకే సాయంకాలం పూట ఎవరైనా సరే పొద్దుపోతున్నప్పుడు పడుకోకురా, ఇది అసుర సంధ్య వేళ, ఈ సమయంలో పడుకోకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఆ సమయంలో ఆయన గమనిస్తూ ఉంటాడు, ఎవరు తన గురించి ధ్యానం చేస్తున్నారో, ఎవరు తన కథలు వింటున్నారో, ఎవరు తన కథలు చదువుకుంటున్నారో, లేకపోతే ఎవరు నిద్రపోతున్నారో దాన్ని బట్టి వాళ్ళ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వరాలు ఇచ్చి వెళ్ళిపోతారు. అందువల్ల సాయంకాలం పూట ఆ శివుడు పార్వతీ సమేతంగా నందివాహనం మీద ప్రపంచమంతా తిరుగుతారు.
అందుకే శివుడికి చెప్పేటటువంటి నామాల్లో ఆయనను సంధ్యానటుడు అని ఆయనకి ఒక నామం ఉన్నది. సంధ్యాకాలంలో ఆయన నాట్యం చేస్తాడు, తిరుగుతాడు. కాబట్టి ఆ సంధ్యానటుడైనటువంటి ధూర్జటి ఈశ్వరుడు సంధ్యా సమయంలో ఎవరైనా ఇలా శివుడికి సంబంధించినటువంటి కథలు పురాణాలు వింటే ఆయన చాలా సంతోషపడి, ఆహాహాహా, నాకు వీళ్ళంతా ఎంత మంచి భక్తులో, ఎంత శ్రద్ధగా నాకు సంబంధించినటువంటి కథలను వింటున్నారు అని ఆనందించి ఇక్కడ మనం ఉన్నంతకాలం కూడా ఆనందాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఎప్పుడో ఒకప్పుడు విడిచిపెట్టి వెళ్ళక తప్పదు కదా. అంతఃపురమున ఉన్న ఆద్రిపై కూర్చున్న ఎంత నిపుణుండైనా ఎచట దాగుండినా హంసజను వేళనయ్యా ఆవలకు ఈడ్తురయ్యా అని అంటారు అనుపోజు లక్ష్మణరావు గారు ఒక భజనా గీతం రాస్తూ. ఎంత పెద్ద భవంతిలో కూర్చుని ఉన్నా కోటీశ్వరుడైనా ఎప్పుడో ఒకప్పుడు ధర్మం చేయక తప్పదు. పిసినిగొట్టువాడు ఎప్పుడైనా ధర్మం చేస్తాడా అని త్రిభాషా శతావధాని పద్మాకర్ గారిని ఒకరు ప్రశ్నించారట. పిసినివాడికి ధర్మం చేయడం అలవాటు ఉండదు కదా, కానీ పిసినిగొట్టువాడు కూడా ధర్మం చేస్తాడు. ఒకే ఒక్క ధర్మం చేస్తాడు వాడు. వాడు చేసేటటువంటి ధర్మానికి కాలధర్మం అని ఆయన సమాధానం చెప్పారు. కాబట్టి ఎటువంటి వాడైనా, కోటికి పడగలెత్తినటువంటి ధనవంతుడైనా, కూటికి నోచుకోనిటువంటి నిర్భాగ్యుడైన కాలధర్మం అనేటటువంటిది చేయక తప్పదు. అలా కాలధర్మం చేసినప్పుడు ఈశ్వరుడు గుర్తుపెట్టుకుంటాడు, వీడు బతికున్నటువంటి రోజులలో నా కథలు నా పురాణాలు విన్నాడ్రా అని ఆయన మనల్ని నరకానికి పోనివ్వకుండా తప్పనిసరిగా కైలాసానికి తీసుకెళ్ళిపోతాడు. మరి మీకు అనుమానం రావచ్చు, మేము వింటున్నామని ఆయనకి ఎలా తెలుసండి? అదే దైవలీల. చిత్రమైనటువంటి రూపంలో గుప్తంగా మన మనస్సుల్లో మన హృదయాల్లో దాగి ఉండి మనం మనకెవ్వరికీ తెలియకుండా చే మనం ఎవ్వరికీ తెలియకుండా చేసేటటువంటి పనుల్ని, అలాగే మనం అందరికీ తెలిసేలా చేసేటటువంటి పనుల్ని కూడా తన మెమరీలోకి ఎక్కించేసుకుంటాడు. కాబట్టి ఆయనకి చిత్రగుప్తుడు అని పేరు వచ్చింది. అందువల్ల సంధ్యా సమయంలో ఆయన, అందున సాయం సంధ్యా సమయంలో ముఖ్యంగానండి ఆయన కథలు వింటే ఆయన మరీ ముచ్చట పడిపోతాడు. ఆయన తనని దర్శించుకోవడం కన్నా కూడా ఆయన కథలు వింటుంటేట అలాంటి వాళ్ళ అలాంటి వాళ్ళంటే చాలా ఇష్టమట ఆయనకి, ఎంతో ప్రేమ ఆయనకి. ఇంకా రెండు పనులు అయిపోయాయి కదా. ఒకటి, పొద్దున్నే లేవగానే ఒక్కసారి గణపతిని స్మరించుకోవడం, స సంధ్యా సమయంలో ఈశ్వరుడి దర్శనం లేదా ఈశ్వరుడి యొక్క కథాశ్రవణం. ఇంకా మూడవ పని విభూతిని నుదుటన ధరించడం. నిజానికి ఎప్పుడూ కూడా విభూతిని ధరించాలి నుదుటి మీద. కనీసం ఆ శివాలయంలో శివుడి దర్శనానికి వెళ్ళినప్పుడైనా సరే కనీసం విభూతిని ధరించాలి. నాలుగవది రుద్రాక్ష ధారణ.
రుద్రాక్ష ధరించినటువంటి వాడు సాక్షాత్తు శివుడితో సమానం అంటారు. అందువల్ల రుద్రాక్ష ధారణ చేసినటువంటి వాడంటే శివుడికి చాలా ఇష్టం. ఇంకా ఐదవది అమ్మా నాన్నలకి నమస్కరించడం లేదా గోవుని పూజించడం, గురు పూజ గురు పూజ. ఇలా ఈ ఐదు పనులు చేసేటటువంటి వాళ్ళంటే శివుడికి అత్యంత ప్రీతి. అందుకని మనం సంధ్యా సమయంలో ఈ శివకథను ఎక్కువగా వినేటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశర్యాల. సర్వాంతర్యామి అయినటువంటి శివుడు గుళ్ళో లింగ రూపంలోనూ ఉన్నాడు, మనం చదువుతున్నటువంటి ఈ పుస్తక రూపంలోనూ ఉన్నాడు, వినిపించేటటువంటి శబ్ద రూపంలో ఉన్నాడు, చెప్తున్నటువంటి నా రూపంలోనే ఉన్నాడు, వింటున్నటువంటి మీ రూపంలోనే ఉన్నాడు. ఇలా జంగమ రూపంలో మనలో ఉన్నటువంటి శివుడు శివుడు స్థావర రూపంలో రాతిలోనూ చెట్లలోనూ కూడా ఉన్నాడు. అందుకే సర్వలింగమయం జగత్ అంటారు. శివుడంటాడు మద్భక్తాః సజీవలింగాః అంటాడు, నా భక్తులు కదులుతున్నటువంటి లింగములు అంటాడు. ఇంతమంది శివభక్తులు సజీవలింగ రూపములైనటువంటి కదులుతున్నటువంటి శివులు శివు శివుళ్ళు వింటూ ఉండగా కాశీ విశ్వనాథుడు తన కథను తానే నా చేత చెప్పించుగాక అని. అయితే ఇక్కడ ఒక వాక్యం అనుకోవాలి, శృణ్వంతపహ అంటారు. చెప్పడం కాదురా గొప్పతనం, వినడం గొప్పరా, వినడానికి తపస్సు చెయ్యాలి అని అంటారు. దాన్ని వాచక తపస్సు అని అంటారు. మళ్ళీ వినడమేనా గొప్ప అంటే కాదు కాదు కాదు, వినడం గొప్పే కాదని అంటం లేదు, కానీ వినడం కన్నా కూడా వినిపించడం ఇంకా గొప్ప అంటారు. ఎలా అంటే తినడం కన్నా తినిపించడం గొప్ప కదండి, అంతే కదండి. అన్నం మనం తినడం గొప్పే కాదని అంటం లేదు, కానీ ఇంకొకరికి మనం తినిపిస్తే దాన్ని నారాయణ సేవ అన్నారు. అన్ని దానాల్లోకి అన్నదానమే గొప్ప. ఎందుచేతను అంటే ఇంకా ఏది దానం ఇవ్వండి, తీసుకున్నవాడి మనస్సులో ఇంకొంచెం ఇస్తే బాగుండును అని అనిపించవచ్చు. కానీ మనం ఎప్పుడైనా పంక్తిలో కూర్చోబెట్టి భోజనం వడ్డిస్తున్నా ఉన్నా అనుకోండి, ఏమండి కొంచెం అన్నం వడ్డించమంటారా, కొంచెం ఊర కూర వేసుకుంటారా అని అడిగామనుకోండి, అయ్య బాబోయ్ కడుపు నిండిపోయిందండి ఇంకా నేను తినలేను, ఇంకా చాలు అని ఖచ్చితంగా చెప్పగలిగేది ఒక్క అన్నదానంతోనే. అలా వినడం కన్నా కూడా వినిపించడం వల్ల మన పుణ్యం మరింతగా వృద్ధి చెందుతుంది. అందుకని మీరు ఎటు వింటున్నారు, మీరు భక్తాగ్రేసరులు, మీరు వింటూ ఇంకొక పది మందితోటి ఈ కథాగానాన్ని వినిపిస్తే ఇంకా మంచి ఫలితం వస్తుంది అనేటటువంటిది కాశీ విశ్వనాథుడు స్వయంగా చెప్పినటువంటిది. కాశ్యాంతు మరణాత్ముక్తి అనేది అందరికీ తెలిసినటువంటి వాక్యమే. అంటే కాశీనగరంలో మరణించడం వల్ల ముక్తి లభిస్తుంది అని కాదు కాదు, నిజానికి మరణము అంటే చనిపోవడం కాదు, వైరాగ్యమే మరణం అంటారు.
ఏ వస్తువు పైన ఎక్కువ వ్యామోహం లేకుండా, డబ్బు పిచ్చి ఎక్కువ లేకుండా, గురువుల మీద భగవంతుడి మీద భక్తి కలిగి ఉండటాన్ని మరణము అన్నారు. మరణం అంటే శరీరాన్ని విడిచిపెట్టడం కాదు, శరీరం మీద భ్రమ విడిచిపెట్టడం, శరీరం మీద వ్యామోహాన్ని విడిచిపెట్టడాన్ని మరణము అన్నారు. అందుచేత కాశీలో మరణిస్తే మోక్షం వస్తుంది అంటే ఏమిటి అంటే శరీరం మీద మమకారాన్ని విడిచిపెట్టి కాశీకి వెళ్ళి విశ్వేశ్వరుని శరణుచొచ్చుట, దానికే ముక్తి అని అంటారు. అందువల్ల కాశీకి ముక్తిక్షేత్రము అని ఇంకొక పేరున్నది. కాశీ విశ్వనాథ భగవానికి జై. నమః హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. భక్త మహర్షులరా, ఈరోజు కథానాన్ని ఇక్కడితో ముగించుకుందాం. రేపటి భాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.